ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందో ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందో ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మన చూపిలచి కోట్ల వరమిచ్చే తల్లి, ఇట్లా రమ్మన చూపిలచి కోట్ల వరమిచ్చే.
భూషితే జగత్సితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మటక స్తోత్రం యః పఠే శక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రపోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం. ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః. త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం. మహాలక్ష్మిర్భవే నిత్యం ప్రసన్న వరదా శుభా. శ్రీలక్ష్మీ అష్టకం. ఆదిలక్ష్మి సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదసుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి జయ పాలయ మాం. ఆదిలక్ష్మి జయ పాలయ మాం. అహికలి కల్మష నాశిని కామిని వైదిక రూపిణి వేదమయే.
తల్లి పూదాపు పూలు ఎక్కడున్నాయి? జేజే ఎక్కడుంది? అక్కడుందా? దండం పెట్టుకున్నావు మరి? దండం పెట్టుకున్నావమ్మా? ఎక్కడుంది జేజీ? అమ్మ ఎక్కడుంది? అక్కడుందా? దండం పెట్టుకో. దండం పెట్టుకున్నా మా తల్లి. ఆ మామ ఏది ఇంకా?